రానున్న ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు కర్ణాటక మద్యం ఓటర్లకు ప్రలోభపెట్టేందుకు జరిగే డబ్బు రవాణాపై గట్టి నిఘా ఉంచినట్లు అనంతపురం జిల్లా అసిస్టెంట్ ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ మంగుశ్రీరామ్ తెలిపారు. శనివారం సాయంత్రం 6 గంటల సమయంలో రాయదుర్గం పట్టణ శివార్లో వివిధ కర్ణాటక మద్యం కేసుల్లో పట్టుబడిన 5,92,000 రూపాయల విలువైన 848 లీటర్ల కర్ణాటక మద్యాన్ని జేసీబీలతో ఆయన సమక్షంలో ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కర్ణాటక బార్డర్ ఏరియాల్లో చెక్పోస్టులు ఏర్పాటు చేసి నిరంతర నిఘా ఉంచామన్నారు. జిల్లాలో ఇప్పటికే 1200 మందిని బైండ్ ఓవర్ చేసి వారికి గట్టి హెచ్చరికలు జారీ చేసినట్లు తెలిపారు. ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు అందరూ సహకరించాలని కోరారు. కార్యక్రమంలో సెబ్ రాయదుర్గం ఇన్స్పెక్టర్ మురళీమోహన్, ఎస్ఐ శ్రీధర్రావు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు మంగుశ్రీరామ్, Assistant Enforcement Superintendent in Anantapur Special Enforcement బ్యూరోలో work చేస్తున్నాను. సో ఎస్పెషల్లీ ఎలక్షన్ సీజన్ బ్యాక్డ్రాప్లో కర్ణాటక లిక్కర్ చాలా వరకు స్టేట్లోకి, రాదర్ డిస్ట్రిక్ట్లోకి వచ్చే స్కోప్ ఎక్కువ ఉండడంతో మేము లాట్ ఆఫ్ మెజర్స్ తీసుకుంటున్నామండి. అందులో ప్రైమరీగా మేము తీసుకుంటున్న మెజర్ ఆల్మోస్ట్ 25 చెక్ పోస్ట్ మేము స్టార్ట్ చేసామండి. 26 చెక్ పోస్ట్, అందులో 20 ఆడ్ చెక్ పోస్ట్ వచ్చి స్టాటిక్ చెక్ పోస్ట్ ఉంటే, మనకి 3 చెక్ పోస్ట్ వచ్చి డైనమిక్ మొబైల్ చెక్ పోస్ట్ ఉన్నాయండి. అంటే ఇది మూవ్ అవుతూ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తూ లిక్కర్ని కానీ క్యాష్ మూమెంట్ని కానీ డిటెక్ట్ చేస్తూ ఉంటాయి. ఇది వన్ మెజర్, చెక్ పోస్ట్ అనేది వన్ మెజర్ అయితే, సెకండ్ మెజర్ మేము లాట్ ఆఫ్ బైండ్ ఓవర్స్ కూడా చేసాము, ఇంకా కూడా ప్లాన్ చేస్తున్నాము. కరెంట్లీ అనంతపూర్ డిస్ట్రిక్ట్లో bind overs nearly 1200 bind overs చేసామండి. It is a good preventive measure. Bind over చేసిన వాళ్ళు మళ్ళీ క్రైమ్ చేయాలి అంటే వాళ్ళంత క్రైమ్ చేయడానికి ముందుకు రారు, because వాళ్ళు ఆల్రెడీ బైండ్ ఓవర్ అయి ఉంటారు ఎంఆర్ఓ దగ్గర నుంచి. కనుక మేము ఆల్మోస్ట్ స్టేట్లో నంబర్ 1 అండి, 1200 బైండ్ ఓవర్స్తో నంబర్ 1 ఉన్నాం in the state. And further కూడా ఇంకా ప్లాన్ చేస్తున్నాము. సో విత్ these measures మేము we are expecting to have a peaceful election, liquor and cash free election కోసమని మేము ఎయిమ్ చేస్తున్నామండి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.